మల్కాజ్గిరిలో బీఆర్ఎస్ నాయకుడు జగదీష్ గౌడ్ అమ్మవారి మండపం వద్దకు ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బతుకమ్మ పండుగ గొప్పతనాన్ని ఈ రోజు ప్రపంచం గుర్తిస్తుందని తెలియజేశారు. అలాగే తెలంగాణ అభివృద్ధి చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ దే అని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణను ముఖ్యంగా హైదరాబాద్ ను హైడ్రాను అడ్డం పెట్టుకుని భ్రష్టు పట్టిస్తున్నారని విమర్శించారు. దుర్గామాత రేవంత్ రెడ్డికి మంచి సద్బుద్ధిని ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటున్నట్లు తెలియజేశారు. హైడ్రా వల్ల ప్రజలు తమ నివాసాలు కోల్పోతున్నారని అన్నారు. శనివారం ఆదివారం వచ్చిందంటే ప్రజలు గజగజ వణికిపోతున్నారని విమర్శించారు. పేద ప్రజల ఉసురు పోసుకుంటున్న రేవంత్ రెడ్డి పద్ధతి మార్చుకొని ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
सरर होलिका जले शत्रु राह में मिले हमने जब जब।
మల్కాజ్గిరి గాంధీ పార్క్ నందు గత ముప్పై ఒక్క సంవత్సరాల నుండి దేవి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇది మన జై భవాని ఫ్రెండ్స్ అసోసియేషన్ అధ్యక్షునిగా నేను ముప్పై ఒక్క సంవత్సరాల నుండి అమ్మవారిని ఇక్కడ నిలబెడతా ఉన్నాం. మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఈ యొక్క మండపానికి విచ్చేసినారు. అలాగే ఎమ్మెల్యే గారు మర్రి రాజశేఖర రెడ్డి గారు, మరియు రాను రాను ఈ రెండు మూడు రోజుల్లో ఇంకా కొంతమంది విఐపీస్ కూడా రాబోతూ ఉన్నారు. కావున మల్కాజ్గిరిలో మరి మేము ముఖ్యంగా ఈ ఈ నిలబెట్టేది ఏంటంటే ప్రతి ఒక్కరికి అమ్మవారు మల్కాజ్గిరి వాసులను సంతోషంగా చూసుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క పూజలు నిర్వహిస్తాం.
సమస్య పరిష్కరించారు, కరెంటు సమస్య పరిష్కరించారు, అద్భుతమైన రోడ్లు వేశారు. హైదరాబాద్ అంటే దేశానికి ఒక రోల్ మోడల్గా హైదరాబాద్ను కేసీఆర్ గారు తయారు చేశారు. పెట్టుబడులకు స్వర్గధామంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తయారు చేశారు. ఇంకా ఈ రాష్ట్రం ఆ అమ్మవారి దయతో ఇంకా ఇంకా అభివృద్ధి జరగాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని అమ్మవారిని నేను ప్రార్థిస్తా ఉన్నా. ఆ అమ్మవారి దయతో మీ అందరి ఆకాంక్షలు, మీ కలలు, మీ కోరికలు, మీ మనసులో ఉన్న మీ కోరికలన్నీ కూడా నిజం చేయాలని మీ అందరి పక్షాన నేను అమ్మవారిని కూడా ప్రార్థిస్తా ఉన్నా. మా జగదీష్ భాయ్ పోయినసారి కూడా బోనాలకు పిలిచిండు నన్ను, కానీ ఆ రోజు అసెంబ్లీ రాత్రి పన్నెండు దాకా నడిచింది. ఆడికెళ్ళి మేము లేచేటట్టు లేదు, ఒకటే యుద్ధం నడుస్తూ ఉండే అసెంబ్లీలో. సో ఆ రోజు నేను రాలేకపోయినా రాజశేఖర్ అన్న ఇక పది దాకా చూసి చూసి ఇక నేను పోతున్నానా మా జగదీష్ అన్న దగ్గరికి అని మీ దగ్గరికి రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ నుంచి వచ్చారు. ఆ రోజు బోనాలుండి నేను రాలేకపోయినా. అందుకే నేను ఈసారి తప్పకుండా వస్తా, అమ్మవారికి దగ్గరికి దర్శనం చేసుకుంటా, అమ్మవారి దీవెన తీసుకుంటా, మా మల్కాజ్గిరి అక్కా చెల్లెలను, మా యువకులను, మా అందరినీ కూడా కలుస్తానని మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగా వచ్చి ఇవాళ ఈ అమ్మవారి దీవెన తీసుకున్నాం. ఆ అమ్మ దయ మనందరికీ ఉండాలి. భగవంతుడు చాలా గొప్పవాడు, అమ్మవారు చాలా శక్తివంతురాలు. ఆ అమ్మవారి దయ ఉంటే నిజంగా అంతా మంచి జరుగుతుంది. సరే, చెడుకు కొద్దిగా వ్యాప్తి ఎక్కువ, కానీ నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటారు. కొన్ని అబద్ధాలు, కొన్ని గోబెల్స్ ఏదో అంటారు కదా, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టొస్తుందట. ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడే అబద్ధాలు అట్నే పరిగెత్తుతున్నాయి, కానీ అంతిమంగా ప్రజలు నిజం తెలుసుకుంటున్నారు. నిజమే నిలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది, ధర్మమే నిలబడుతుంది. మరి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి నమస్కారం. జై తెలంగాణ. పండుగ జరుపుకుంటాం. మన పనులున్నప్పుడు ఎవరి పని చేసుకొని వాళ్ళు బతుకుతాం. కానీ ఏదైనా ఒక పండగ జరిగితే అది బతుకమ్మ అయినా, దేవి నవరాత్రి ఉత్సవాలైనా, దసరా అయినా అందరూ ఒకటవుతారు. అదే భిన్నత్వంలో ఏకత్వం. అది భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనం. మన భారతీయ సంస్కృతి అందుకే అందరూ అంటారు భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం అంటే ఇదే. కానీ ఇది చాలా గొప్పది. భావితరాలకు కూడా మనం దీన్ని అందించాలి. ఈరోజు మనం చూస్తున్నాం, అమెరికాలో కూడా బతుకమ్మ పండుగను అమెరికా దేశం కూడా గుర్తించిందంటే మన తెలంగాణ చరిత్ర ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. ప్రపంచంలో ఈ ప్రపంచంలో పూలను పూజించే సంస్కృతి ఒక్క తెలంగాణకు మాత్రమే ఉన్నది. పుష్పాలను పూజించడం అంటే ప్రకృతిని ప్రేమించడం. ప్రకృతిని అంటే ప్రకృతి నుంచి వచ్చిన తంగేడు పువ్వులను, గొనుగు పువ్వును, రకరకాల పువ్వులను అందంగా పేర్చి ఆ పుష్పాలను పూజించి నీళ్ళలో వదులుతారు. అంటే ఇంత గొప్ప పండగ, ఇంత గొప్ప సంస్కృతి అది తెలంగాణ ప్రజలకు దక్కింది. ఈ పండగ ఈరోజు మన దేశ సరిహద్దులు దాటి ప్రపంచమంతా కూడా బతుకమ్మ దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. అమెరికాలో, లండన్లో, ఆస్ట్రేలియాలో, న్యూజిలాండ్లో, యూరప్లో, దుబాయ్లో ఎక్కడ చూసినా బతుకమ్మ పండుగ చాలా గొప్పగా జరుగుతుంది. ఇది భారతీయ సంస్కృతి, ముఖ్యంగా మన తెలంగాణ సంస్కృతి. ఈ దేవీ నవరాత్రులు కూడా దేనికి సంకేతం?
చెడు మీద మంచి విజయానికి సంకేతం. చెడును దూరం పారదోలి మరి మంచిని ముందుకు తీసుకునడిపోయేదే అమ్మవారు. మరి అమ్మవారి దయతో ఈరోజు తెలంగాణలో హైడ్రా పేరిట, మూసీ పేరిట పేదలకు నిద్ర లేకుండా చేస్తా ఉన్నారు. ఆ అమ్మవారు ఆ రేవంత్ రెడ్డి కలలోకి వెళ్ళి ఇప్పటికైనా ఈ పిచ్చి పనులు మానుకునే విధంగా ఆయనకు చెప్పాలని అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా. పేదల ఉసురు పోసుకోవద్దు, వీలైతే పేదలకు మంచి చేయి, పేదలకు సహాయం చేయి. కానీ హైడ్రా వచ్చిందంటే శనివారం ఆదివారం పాపం ఎవరు నిద్రపోతలేరు, గుండెపోటుతో చనిపోయే పరిస్థితి వస్తుంది. నేను అమ్మవారిని వేడుకుంటా ఉన్నా, అమ్మ ఆయన కొంచెం సద్బుద్ధిని ప్రసాదించి మంచిగా మాట్లాడే పద్ధతిని ప్రసాదించమని ఆ అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నా. ఏదైనా జీవితంలో కొంతమందికి అవకాశాలు వస్తాయి, కానీ మంచి చెయ్యాలి. మనకే.